ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 21వ తేదీన వీరికి అదృష్టం ఎలా వస్తుందంటే నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే వీరికి అంతటి అదృష్టం రాబోతుంది. అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి కోట్ల ధనం రాబోతుంది. ఈ దీపావళి తర్వాత వీరికి ఎంతటి అదృష్టం వస్తుందంటే ప్రతి పనిలో మీకు 4 వంతుల రెట్టింపు ధనలాభం కలుగుతుంది. అలాగే మీకు ఉన్న అదృష్టం మరెవ్వరికీ ఉండదు. అంతటి అదృష్టం వీరికి ఇప్పుడు వస్తుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి, పరిష్కారం దొరుకుతుంది. చాలా అదృష్టవంతులు. అక్టోబర్ 21వ తేదీన 3 శుభవార్తలు వింటారు. అలాగే ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అలాగే సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. రాశివారు సింహంలా గర్జిస్తారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి పొగడ్త అంటే చాలా ఇష్టపడతారు. విశాల హృదయం కలిగి ఉంటారు. పరోపకారం చేయడానికి ముందుగా ఉంటారు. పొగడ్తలో లొంగిపోయి కొన్ని విషయాలలో మోసపోతారు. వీరు విశాలమైన మనసు. వీరికి కోపం వస్తే మాటకి హద్దు ఉండదు. వీరికి మర్యాద లేకపోతే ఇతరులతో అస్సలు మాట్లాడరు. ఏ పని చేసినా ఈ రాశి వారికి అన్నీ కలిసి వస్తాయి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో బాగా సంపాదించాలని అనుకుంటారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరి కుటుంబం కోసం ఎంతో కష్టపడతారు. దానికోసం ఎంతో కోల్పోయారు. అలాగే వీరికి అనుకూలంగా మారడానికి ఎంత కష్టమైనా కష్టపడతారు. వీరికి అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు వీరికి నచ్చవు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వీరికి సహాయం చేసే గుణం ఉంటుంది, కానీ సహాయం పొందే అదృష్టం మాత్రం వీరికి ఉండదు. అలాగే వీరు ఏ పని చేసినా వీరికి ఊహించని ధనలాభాలు కలుగుతాయి. వీరికి ఉన్న అప్పులన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. సింహరాశి వారికి దీపావళి ఈ రాశి వారికి ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఏది అనుకున్నా జరిగిపోతుంది. అనుకున్నవి అనుకున్నట్లుగా పనులు సాగిపోతాయి. దీపావళి పండుగ తర్వాత వీరికి కొత్త అవకాశాలు ఎదురవుతాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త దీపావళి తర్వాత వినబోతున్నారు. వాటి వల్ల మీ జీవితమే మారిపోతుంది. ఉద్యోగం సంబంధించిందే కావచ్చు, కుటుంబం సంబంధించిందే కావచ్చు, లేదా వ్యాపారానికి సంబంధించిందే కావచ్చు, కానీ మీ జీవితాన్నే మారుస్తుంది. అలాంటి శుభవార్త వినబోతున్నారు. ఈ కాలంలో సింహరాశి వారు మీ అంతరాత్మని మాత్రమే వినాలి. ఆత్మవిశ్వాసం, ధైర్యం, సహనం ఇప్పుడు మీకు చాలా వర్తిస్తాయి. నుండి మీరు చేయవలసిన పనులన్నీ ఆలస్యంగా అవుతున్నట్లయితే ఇప్పుడు వేగవంతంగా పనులు పూర్తవుతాయి. అంటే మీ చుట్టూ ఉన్న సానుకూల సమయం శుభదృష్టిని తెస్తుంది. కాబట్టి పనులు వేగవంతంగా పూర్తవుతాయి, విజయాన్ని తెస్తుంది. ఇప్పటి నుండి మీ జీవితంలో నూతన దశ ప్రారంభమవుతుంది. అలాగే దీపావళి రోజు రాత్రి వెలిగించే దీపాలు మీ జీవితంలో కొత్త వెలుగులను తెస్తుంది. మీ సహచరుల మధ్య ప్రతిష్ట పెరుగుతుంది, మర్యాద పెరుగుతుంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. లో మీరు చూపించే సమయపాలన, ప్రతిష్ట మీ జీవితాన్నే మారుస్తుంది. వీటి వల్ల బలమైన పునాది వేస్తుంది. ఉద్యోగం మారాలని అనుకునేవారు మీరు ఇంతకుముందు ఉద్యోగం చూసుకున్నట్లయితే అది మీకు సక్సెస్ అనిపించినట్లయితే ఈ ఉద్యోగం మారవచ్చు. అలా చేయకపోతే ఉన్న ఉద్యోగం తొలగిపోతుంది. కొత్త కంపెనీ నుంచి లేదా కొత్త ప్రాజెక్టుల నుంచి మీకు పిలుపు రావచ్చు. దానివల్ల మీరు ఉద్యోగం మార్చే అవకాశం వస్తుంది. మంచి సాలరీ ఇస్తారు. దానివల్ల మీ జీవితమే మారిపోతుంది. మీరు ఎంత కష్టపడితే అంత అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. కాబట్టి కష్టే ఫలి అని అంటారు కదా, మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు లాభాలు వస్తాయి. ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా కొత్త బాధ్యతలు చేపడతారు. దానివల్ల మీరు చాలా శ్రమించవలసి వస్తుంది. వీటిని చక్కగా నిర్వహించగలుగుతారు. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎంత ధైర్యం ఉందో అంత చేసే శక్తి కూడా ఉంటుంది. మీ వర్క్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగుతుంది. ఉద్యోగంలో మీ శ్రమని బట్టి లాభాలు వస్తాయి. ఎంత కష్టపడితే అంత లాభాలు వస్తాయి. కాబట్టి మీరు ఈ సమయంలో చాలా కష్టపడవలసిన అవసరం ఉంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేవారు, అక్కడ స్థిరపడి ఉండాలనుకునేవారు ఈ సమయంలో మీరు వీసా కోసం ప్రయత్నించండి. ఖచ్చితంగా ఫలిస్తుంది. గతంలో మీ ఆర్థిక స్థితి ఎంత బాగా ఉండదో ఇప్పుడు అంత లాభం ఉంటుంది. పని చేసినా మీకు సరి అయిన సమయంలో సరి అయిన ఆలోచనలతో లాభాలు పొందుతారు. మీ కెరీర్ మంచి గుర్తింపు వస్తుంది. సింహరాశి వారికి సామాజిక స్టేజ్ మీద మాట్లాడే అవకాశం వస్తుంది. ఈ రాశి వారికి దీపావళి తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారి వల్ల మీకు ఎంతో ఉపయోగం పడుతుంది. వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, ఏ వృత్తిలో ఉన్న వారికైనా ఆ వ్యక్తి వల్ల, పరిచయం వల్ల మీకు అదృష్టం, ఆర్థికంగా ఎన్నో కలిసి వస్తాయి. దీపావళి అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు వచ్చింది కాబట్టి మధ్యాహ్నం 3:44 ప్రారంభమై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:55 వరకు ముగుస్తుంది. ప్రదోష వ్యాపిని అమావాస్య కారణంగా లక్ష్మీ గణేష్ పూజకు ఈ సింహరాశి వారు పూజ చేయాలి. దాని వలన ఎంతో అదృష్టం, ఆర్థికంగా లాభాలు పొందుతారు. అలాగే సింహరాశి వారికి దీపావళి తర్వాత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. చంద్రుడిపై కుజుడు, గురుడు దృష్టి పడడంతో పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. అలాగే ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలలో శుభవార్తల్ని వింటారు. జీతం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు తర్వాత మీరు చేసే ఏ పని అయినా విజయం సాధిస్తారు. గృహ వాహన యోగాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి దీపావళి వంటి పవిత్రమైన రోజుల్లో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు ఆశించిన ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. ఈ రోజు తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా మంచి ఫలితాలను, విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఈ కాలంలో మీరు ఒక ప్రత్యేక వ్యక్తిని కలుస్తారు. వ్యక్తి వల్ల ఎంతో ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే రాజకీయాల్లో ఉండే వ్యక్తులకు పెద్ద పదవి లభిస్తుంది. ఈ రోజున ఒక ముఖ్యమైన కుటుంబ నిర్ణయం తీసుకోవచ్చు. ఉద్యోగులకు కార్యాలయాలలో సీనియర్లు, జూనియర్ల మద్దతు లభిస్తుంది. సమయంలో పెండింగ్లో ఉన్న కోర్టు కేసులు అనుకూలంగా తీర్పు రావచ్చు. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.